Friends, welcome to my channel Lalitha Rajendra అండి. ఈరోజు అయితే మా అమ్ముల స్కూల్ గురించి అయితే వీడియో చేస్తున్నా. ఆర్మీ స్కూల్లో ఎడ్యుకేషన్ ఎలా ఉంటుంది, బాగుంటుందా లేదా, లేకపోతే మనం ఫీజ్ కట్టాలా, ఫ్రీనా ఆర్మీ వాళ్ళకు అనేది అయితే ఈరోజు అయితే చేస్తున్నా. మీరైతే ఫుల్గా వీడియో చూసేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. నేనైతే మా అమ్ముల్ని నవంబర్లో వచ్చాం. నవంబర్ మధ్యలోనే అయితే స్కూల్లో అయితే వేసేసాం, ఎందుకంటే లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంది. ఇప్పుడు చేర్చి అయితే దాదాపు 6-7 మంత్స్ అయితే అయిపోయింది. ఎంతవరకు లాంగ్వేజ్ నేర్చుకుంది, ఎంతవరకు తను చదువులో మంచిగా వెళ్తుంది అనేది అయితే మీరైతే చూసేయండి వీడియో. స్కూల్లో ఉన్నప్పుడు అయితే ఇల్లు గుర్తురాదు, అంత బాగుంటుంది. వాళ్ళ బెంచీలు కానీ చైర్స్ కానీ అన్నీ బొమ్మలతోటి అయితే చాలా బాగుండిద్ది. వాళ్ళకి ఆడుకొని కూడా దగ్గరలో పార్క్ ఉండిద్ది, అందుకైతే వాళ్ళు వెళ్తానని అంటా ఉంటారు. మామూలు కూడా మంచిగా వెళ్తుంది స్కూల్కి అయితే. శనివారం సండే అయితే సెలవు, ప్రతి వారంలో అయితే సెలవు ఇచ్చేస్తారు. ఇంకా ఫీజు అయితే ఇదైతే ప్రైవేట్ పరంగా కాబట్టి మేమైతే కట్టాల్సిందే. పర్ మంత్ కానీ ఇంత ఉండిద్ది. 1 ఇయర్ లోపల అయితే మనం 2 టైమ్స్ are 3 times అయితే ఫీజు అయితే కట్టాలి. ఇలా అయితే అమ్ముల్ స్కూల్ ఉండిద్ది. ఎడ్యుకేషన్ పరంగా అయితే పర్లేదు, చాలా బాగుండిద్ది. డిసిప్లిన్ కూడా చాలా ఉండిద్ది, మంచిగా అనిపించింది. అమ్ములు కూడా చాలా చేంజ్ అయిపోయింది 8-6 మంత్స్లో అయితే. హిందీ కూడా మంచిగా అయితే నేర్చేసుకుంది బాగా. అంటే నాకు కూడా మంచిగా అనిపిస్తూ ఉంది. కొద్దిగా చదువులో అయితే డల్ అనిపిస్తున్నా మాట్లాడే విధానం కానీ అన్నీ అయితే చాలా బాగా నచ్చింది.
కన్నయ్య. ఇదైతే అమ్ములు ఇప్పుడైతే హోంవర్క్ చేస్తుంది. హోంవర్క్ చాలా అంటే చాలా తక్కువనే ఇస్తారు, మ్యాక్సిమం స్కూల్లోనే కవర్ చేస్తారు. మా కన్నయ్య ఊరికే డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు. ఏంటిది కన్నది? ఐస్ క్రీమా? బెలూన్ ఏది? బెలూన్.
ఇక్కడ.
బెలూన్.
ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
ర్యాబిట్ అది.
ఇది రాబిట్ అమ్మా.
ఎప్పుడు డిస్టర్బ్ చేస్తూనే ఉంటాడు కన్నయ్య గాడు అయితే అమ్ముల్ని. రాయని నాన్న, అక్క కదా. ఎడ్యుకేషన్ పరంగా అయితే చాలా అంటే చాలా బాగుండిద్ది. పిల్లలని అయితే మ్యాక్సిమం చాలా ప్రేమగా చూసుకుంటారు. అందుకే మామూలు అయితే డైలీ స్కూల్కి వెళ్తుంది, కొట్టరు. కొట్టరు అంటే చాలా ప్రేమగానే చూసుకుంటారు కాబట్టి తనైతే స్కూలుకు వెళ్ళను అని అయితే ఏం మారం చేయదు. చాలా అంటే చాలా బాగా వెళ్తుంది. మా ఊరి దగ్గర ఉండేటప్పుడు అయితే చాలా ఏడ్చేది, నేను వెళ్ళను మమ్మీ అంటే. అప్పుడు ఏంటంటే మార్నింగ్ 8కి వెళ్తే సాయంత్రం 5కే వచ్చేది. ఏడ్చేది పాపం, మధ్యలో కూడా ఏం తినేది కాదు, చాలా బాధ అనిపించేది. కానీ ఇక్కడికి వచ్చినాక ఏంటంటే 8కి వెళ్తే 1 కల్లా ఇంటికైతే వచ్చేస్తారు. హాఫ్ డేనే స్కూల్ అయితే ఉంటుంది. ఎడ్యుకేషన్ పరంగా అయితే పర్లేదు, చాలా బాగుండిద్ది. పిల్లల మీద ఎక్కువ ప్రెజర్ పెట్టరు, చదువుకో చదువుకో అని అయితే ఎక్కువ ప్రెజర్ పెట్టరు. కానీ యాక్టివిటీస్ మీద అయితే చాలా బాగా డ్యాన్సింగ్, మామూలుగా డ్రాయింగ్, డ్యాన్సింగ్ ఇలా మంచిగా అయితే ఉంటుంది వాళ్ళకు. క్లాసులు వైజ్గా టీచర్స్ కూడా చాలా అంటే చాలా ప్రేమగా చూసుకుంటారు. నేను కూడా వెళ్ళిన 2 టైమ్స్, మంచిగా చూసుకుంటారు అనిపించింది. క్లాస్ రూమ్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఇంతే అండి ఈరోజు అయితే వీడియో. వీడియో నచ్చితే అయితే సబ్స్క్రైబ్ చేయండి please, like and share. Bye bye.